ఈ ప్రభుత్వం ఆరోగ్యానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నాం. అందులో మీరు చూస్తే ఈరోజు యోగా ఇంటర్నేషనల్ డేని తీసుకొని భవిష్యత్తులో యోగా వే ఆఫ్ లైఫ్ లో ఏ విధంగా భాగస్వామ్యం కావాలనో ఆలోచించుకొని, అదే సమయంలో ఆన్లైన్, ఆఫ్లైన్ దీన్ని కంటిన్యూగా లెర్నింగ్ తీసుకెళ్తాం. ఈరోజు థర్టీ డేస్ మేము పిలిపిస్తే దగ్గర దగ్గర tourism places one nought six places లో చేయమంటే రెండు వేలు మూడు వేలు వస్తారనుకుంటే ఎనిమిది వేలు పదివేల మంది వచ్చారు. It is very interesting. అదే సమయంలో థెమెటిక్ స్కీమ్స్ కొన్ని పెట్టి ఫిషర్మెన్, రైతులు, కూలీలు, లేదంటే సీనియర్ సిటిజన్స్ ఇవన్నీ పెడితే పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. అంటే ప్రతి ఒక్కరూ కూడా గుర్తిస్తున్నారు గుర్తిస్తున్నారు కానీ ఇది ఒక ఈవెంట్, థర్టీ డేస్ ఈవెంట్ కాబట్టి ఈ థర్టీ డేస్ అందరం మాట్లాడుతున్నాం కాబట్టి అందరూ దీన్ని ఉద్యమంగా తీసుకుపోతున్నారు. ఆ థర్టీ డేస్ తర్వాత కూడా దీన్ని ఇన్స్టిట్యూషనలైజ్ చేయాలనుకుంటున్నాం. దానికి ఏం చేయాలన్న అవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం.